Hi, welcome to Aarush Eduzone. మరి ఏపీ హైకోర్టుకి సంబంధించిన నోటిఫికేషన్ అయితే రిలీజ్ కావడం జరిగింది. దాదాపుగా 1600 వేకెన్సీస్తో 10 రకాల ఖాళీలతో మనకి 10 రకాలైనటువంటి వేకెన్సీస్తో నోటిఫికేషన్ అయితే రిలీజ్ అయింది. మొత్తం 19 కైండ్ ఆఫ్ మనకి జాబ్స్ ఉండగా అవుట్ ఆఫ్ 19లో మనకి 10 కైండ్ ఆఫ్ జాబ్స్ అనేటువంటిది నోటిఫికేషన్ రిలీజ్ చేశారు. అదేవిధంగా హైకోర్టు నోటిఫికేషన్ కూడా ఇంకా ఇవ్వలేదు. బహుశా వీటితో మరొక నోటిఫికేషన్ వస్తుందేమో అని మనం ఎదురు చూడాల్సిన పరిస్థితి ఉంది. అయితే ఈ 10 రకాల వేకెన్సీస్ ఏవైతే ఉన్నాయో ఈ 10 రకాల వేకెన్సీస్కి సిలబస్ అనేటువంటిది ఏ విధంగా ఉంటుంది అని చాలామంది పదే పదే అడుగుతూ ఉన్నారు. కాబట్టి 10 రకాల వేకెన్సీస్కి సిలబస్ ఏముంటుంది, ఆ సిలబస్తో పాటు గత సంవత్సరం దేనికి అంటే గత ప్రీవియస్ ప్రశ్నపత్రాలను పరిశీలించినప్పుడు ఏ టైప్ ఆఫ్ క్వశ్చన్స్ వస్తున్నాయి, సిలబస్లో ఏ సబ్జెక్ట్కి ఎక్కువ వెయిటేజ్ ఉంటుంది అనేటువంటి అంశాలతో క్లియర్ కట్ సిలబస్తో తెలుగులో మనం ఈ వీడియో అయితే చేస్తున్నాం. కాబట్టి సిలబస్ గురించి తెలుసుకోవాలనుకునే ప్రతి ఒక్క ఆస్పిరెంట్ కూడా ఎక్కడ కూడా ఆ వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. ఇక దాంతోపాటు Aarush Eduzone long term integrated mentorship program మనం స్టార్ట్ చేస్తున్నాం. మరి 2 years వ్యాలిడిటీతో రానున్నటువంటి అన్ని ప్రభుత్వ ఉద్యోగాలకు ఉపయోగపడే విధంగా ఇంటిగ్రేటెడ్ కోర్స్ అయితే ఉంటుంది. హైకోర్టు ఉద్యోగాలకు ప్రిపేర్ అయ్యే వాళ్ళకి 65 days rapid batch అయితే స్టార్ట్ చేశాము. మరి ప్రతిరోజు schedule, material, classes, recorded classes, live classes, doubts clarification, దీంతో పాటుగా మరి వ్యక్తిగత పర్యవేక్షణతో ఇంటి దగ్గర కూర్చొని ప్రిపేర్ అయ్యే వాళ్ళకి ఆన్లైన్లో ఆఫ్లైన్ తరహా కోచింగ్ అందించే ఒకే ఒక ప్రోగ్రామ్ మన Aarush Eduzone long term integrated mentorship program. మరి ఈ ప్రోగ్రాంలో జాయిన్ అవ్వాలని ఆసక్తి ఉంటే మీరు డిస్క్రిప్షన్లో ఉన్నటువంటి వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. ఆసక్తి లేని వారు వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వాల్సిన అవసరం లేదు. సో మరి సిలబస్ కనుక చూసినట్లయితే డిగ్రీ అర్హతతో పెట్టేటువంటి ఉద్యోగాలకు ఒక విధమైనటువంటి సిలబస్, తర్వాత మిగిలిన ఉద్యోగాలకు ఒక రకమైనటువంటి సిలబస్ ఇక్కడ మెన్షన్ చేశారు. మరి ఇక్కడ చూసినట్లయితే మరి జూనియర్ అసిస్టెంట్, దాంతోపాటుగా మనకి ఏదైతే typist, field assistant, junior assistant, typist and field assistant ఈ మూడు ఉద్యోగాలకు మనకు సిలబస్ అనేటువంటిది ఏ విధంగా మెన్షన్ చేశారంటే క్వశ్చన్ పేపర్ మనకి 80 మార్క్స్కి పేపర్ అయితే రావడం జరుగుతుంది. ఈ 80 మార్క్స్ పేపర్లో మనకి 2 పార్ట్స్గా డివైడ్ చేయడం జరిగింది. 2 పార్ట్స్గా డివైడ్ చేశారు. ఆ 2 పార్ట్స్ ఏంటంటే పార్ట్ ఏ వచ్చేటప్పటికి పార్ట్ ఏ వచ్చేటప్పటికి ఏముంది అంటే జనరల్ స్టడీస్ GS అనేటువంటిది ఇవ్వడం జరిగింది. మరి పార్ట్ బి చూసుకుంటే మనకి ఇంగ్లీష్ అనేటువంటిది ఇవ్వడం జరిగింది. ఇప్పుడు జనరల్ స్టడీస్ కనుక మనం చూసినట్లయితే ఇక్కడ జనరల్ స్టడీస్లో ఏ ఏ టాపిక్స్ ఉన్నాయంటే Indian art, culture, dance and music. ఇక్కడ Indian art, culture, dance, music అనేటువంటి అంశం మీద మరి 40 క్వశ్చన్స్లో మినిమం 3 క్వశ్చన్స్ అయితే గత ప్రశ్నాపత్రాల్లో మనం చూడడం జరిగింది. కానీ ఇక్కడ Indian art, culture, dance, music అని అంటున్నారు కాబట్టి Indian art, culture, dance, musics మాత్రమే చదువుకుంటే కుదరదు.
ఏపీ రిలేటెడ్గా చదవాలి. ప్రతిదీ కూడా ఇక్కడ ఏపీ రిలేటెడ్గా చదవాలి. ముఖ్యంగా కరెంట్ అఫైర్స్, ఆ కరెంట్ అఫైర్స్లో ఏపీ రిలేటెడ్ కరెంట్ అఫైర్స్, అదేవిధంగా ఏపీ రిలేటెడ్ జీకే మీద ఎక్కువ ప్రశ్నలు మనకి రిపీట్ అవుతున్నాయి పదే పదే. కాబట్టి Indian art, culture, dance and music ఖచ్చితంగా చదవాలి. ఇక ఇండియన్ హిస్టరీలో Indian national movement, Indian history and Indian national movement ఇచ్చాడు. ఇక్కడ ఇండియన్ హిస్టరీలో ఏన్షియంట్, మిడివల్ చదవాల్సిన అవసరం అనేటువంటిది లేదు. అఫ్ కోర్స్ ఇండియన్ హిస్టరీ అని ఇక్కడ మెన్షన్ చేసినప్పటికీ కూడా వస్తే ఒక క్వశ్చన్ రావచ్చు, కానీ ఆ ఒక్క క్వశ్చన్ కోసం మనం ఏన్షియంట్, మిడివల్ చదువుకుంటూ కూర్చుంటే టైం అనేది వేస్ట్ అవుతుంది. ఎక్కువ ఫోకస్ మనకి ఇక్కడ ఇండియన్ నేషనల్ మూవ్మెంట్ మీద పెట్టండి. అంటే యూరోపియన్స్ ఎంట్రన్స్ నుంచి అప్ టు రిపబ్లిక్, మనకి రిపబ్లిక్ డే వరకు కూడా A to Z ప్రతి ఒక్క టాపిక్ని కూడా మనం ఖచ్చితంగా చదవాలి. ఇక్కడ వైస్ రాయ్స్కి సంబంధించి కానీ, బ్రిటిష్ పరిపాలనకు సంబంధించి కానీ, ముఖ్యంగా 18, 19వ శతాబ్దాల్లో ఈ సాంస్కృతిక ఉద్యమాలు ఏవైతే ఉన్నాయో, రాజా రామ్మోహన్ ఇవన్నీ కూడా ఉద్యమాలకు సంబంధించి, ఆ గాంధీ యుగానికి సంబంధించి చాలా ప్రశ్నలు మనకి ఎక్కడి నుంచో వచ్చేటువంటి అవకాశం అయితే ఉంది. ఇక ఇండియన్ జాగ్రఫీ అని మెన్షన్ చేసి ఇండియన్ జాగ్రఫీలో ఎక్కువగా agriculture and environment related issues ఏవైతే ఉన్నాయో వాటిని మనం చదవాలి. ఓకే, సో ఏపీ జాగ్రఫీ కూడా ఖచ్చితంగా చూసుకోవాలి, ఇక్కడ మెన్షన్ చేయకపోయినప్పటికీ కూడా. ఓకే, ఇక next Indian economy. Indian economy as economy ఫ్యాకల్టీగా మరి ఇండియన్ ఎకానమీ చదవాలా అంటే మీరు పెద్దగా చదవద్దనే చెప్తాను నేను ఇక్కడ. అంటే పంచవర్ష ప్రణాళికలు, పేదరికము, నిరుద్యోగము, నీతి ఆయోగ్ ఎంత అవసరం లేదు. ఎందుకంటే వచ్చే క్వశ్చన్ ఇక్కడ వెయిటేజ్ 1, 2 ఉంటాయి. మనం చదవడం అనేటువంటిది కన్నా ఎకనామిక్ రిలేటెడ్ అంశాలు ఏవైతే ఉంటాయో మన ఏపీ కరెంట్ అఫైర్స్లో, ఇండియన్ కరెంట్ అఫైర్స్లో ఆ అంశాలు చదువుకుంటే మీకు ఎక్కువగా ఇక్కడ ఉపయోగపడేటువంటి ఛాన్స్ అయితే ఉంది. ఆ కోర్ సిలబస్ అనేటువంటిది పెద్దగా చదవాల్సిన అవసరం లేదు. ఇక Indian polity, constitution related questions కూడా ఖచ్చితంగా హైకోర్టు, సుప్రీంకోర్టు అనేటువంటి టాపిక్స్ ఏవైతే ఉన్నాయో ఆ టాపిక్స్ మీద ఫోకస్ చేసి మనకి ఖచ్చితంగా ఇండియన్ పాలిటీ కూడా చదవాల్సి ఉంటుంది. ఇక general science, day by day science అన్నాడు. జనరల్ సైన్స్ అనగానే మళ్ళీ ఫిజిక్స్, కెమిస్ట్రీ లవ్ కాకుండా డే టు డే లైఫ్లో సైన్స్ యొక్క ఉపయోగం సంబంధించి చదవాలి. ఇక కరెంట్ అఫైర్స్లో scientific research, awards, personalities, institutions, sports related current affairs, అదేవిధంగా కరెంట్ అఫైర్స్ ఇండియాకి సంబంధించి, ఆంధ్రప్రదేశ్కి సంబంధించి చదవాలి. ఇక్కడ ఈ కరెంట్ అఫైర్స్లో కరెంట్ అఫైర్సే వస్తుంది. సైంటిఫిక్ రీసెర్చ్ అవార్డ్స్లో కరెంట్ అఫైర్సే మనకి చూడాల్సి ఉంటుంది. ఎకానమీ కూడా కరెంట్ అఫైర్స్ రిలేటెడ్గానే క్వశ్చన్స్ వస్తాయి. అదేవిధంగా మనకు చూసుకున్నట్లయితే general science day to day life అన్న కరెంట్ అఫైర్స్ రిలేటెడ్గానే వస్తుంది. పాలిటీ కూడా మాక్సిమం మన కరెంట్ అఫైర్స్ రిలేటెడ్ క్వశ్చన్స్ వస్తాయి. కాబట్టి ఇక్కడ మీకు జిఎస్లో అవుట్ ఆఫ్ 40 మార్క్స్లో మీకు ఒక 20 మార్క్స్ కరెంట్ అఫైర్స్ నుంచి వస్తాయి. కాబట్టి మీరు విజయం సాధించాలంటే you should be focus on current affairs. Okay, అంతేగాని మనకు సింధు నాగరికతలు లేదంటే పంచవర్ష ప్రణాళికలు ఇలా చదువుకుంటూ పోతే మీరు విజయానికి ముందుకు నడవడం కన్నా వెనక్కి వెళ్తున్నారని మీకు అర్థమవుతుంది అనమాట. ఇక మరొక ముఖ్యమైనటువంటి సెకండ్ పార్ట్ చూసుకుంటే ఇంగ్లీష్ లాంగ్వేజ్, ఇంగ్లీష్ మీద. కానీ ఇక్కడ సిలబస్ చూసి reading comprehension, error spotting, cloze test, parajumble, fill in the blanks, synonyms, antonyms, one word substitution, idioms and phrases అని చదువుకుంటున్నాం. ఇదే సిలబస్ ఇదే చదవాలా? Parts of speech, articles, prepositions అనేటువంటి ఇక్కడ మెన్షన్ చేయలేదు. కానీ ఇక్కడ మీరు ఇక్కడ చూసినట్లయితే ఎర్రర్ స్పాటింగ్ అని ఉంది. ఒక మిస్టేక్ అంటే ఒక సెంటెన్స్లో ఏది మిస్టేక్ అని మీరు ఐడెంటిఫై చేయాలి అన్నప్పుడు మీకు పార్ట్స్ ఆఫ్ స్పీచ్ తెలియాలి, డైరెక్ట్ ఇండైరెక్ట్ స్పీచ్ తెలియాలి, యాక్టివ్ వాయిస్ పాసివ్ వాయిస్ తెలియాలి, ప్రిపోజిషన్స్ గురించి తెలియాలి, ఆర్టికల్స్ గురించి తెలియాలి. అవన్నీ తెలియకపోతే ఎర్రర్స్ని ఎలా మీరు ఐడెంటిఫై చేస్తారు, యాంటోనిమ్ సినానిమ్స్ ఎలా చేస్తారు, ఫిల్ ఇన్ the blanks అనేటువంటిది ఎలా కంప్లీట్ చేస్తారు, ఒక సెంటెన్స్ని మీరు ఎలా కంప్లీట్ చేయగలుగుతారు, ఒక పారా జంబుల్ అయినటువంటి పారాని మళ్ళీ రీఆర్డర్లో మీరు ఎట్లా పెట్టగలుగుతారు బేసిక్ నాలెడ్జ్ లేకపోతే. కాబట్టి మీరు ఇంగ్లీష్కి ముందుగా పార్ట్స్ ఆఫ్ స్పీచెస్, అదేవిధంగా నెక్స్ట్ మనం చూసుకుంటే ఆర్టికల్స్, ప్రిపోజిషన్స్, ఇలా బేసిక్స్ చదివిన తర్వాతనే ఈ సిలబస్ అనేటువంటి దాన్ని ప్రాక్టీస్ చేయాలి తప్ప బ్లైండ్గా ఇచ్చాడు కదా అని వీటిని చూసుకుంటూ పోతే అవి రాకపోతే వీటి దగ్గర మీరు ఏ మాత్రం చేయలేరు. కాబట్టి ఈ సిలబస్ అనమాట. ఈ ఎంటైర్ సిలబస్ కవర్ అయ్యే విధంగా మనం బిట్ బ్యాంక్ రూపొందించాము. బిట్ బ్యాంక్ 200 రూపీస్కి ప్రింట్అవుట్ వేసుకునే ఆప్షన్తో మన Aarush Eduzone యాప్ ఇస్తుంది. మీరు డౌన్లోడ్ చేసుకోండి. క్లాసెస్ 500 రూపీస్కి మనం యాప్లో అందిస్తున్నాము. సో ఇది మనకి సిలబస్ అనమాట. అదేవిధంగా మనకి సిలబస్ నెక్స్ట్ చూసుకుంటే copyist, examiner, record assistant. Copyist, examiner, record assistant కనుక చూసుకున్నట్లయితే మరి వీటికి సిలబస్ అనేటువంటిది కూడా మనకి 40 40 అదేవిధంగా 10 అంటే 90 మార్క్స్కి ఎగ్జామ్ అనేటువంటిది ఉంటుందన్నమాట. ఇక్కడ ఇంగ్లీష్ మనకి వీళ్ళకి చూసుకున్నట్లయితే 80 మార్క్స్కి ఎగ్జామ్ ఉంటుంది. సో ఇక్కడ చూసినట్లయితే ఆర్ట్ కల్చర్ ఇంతకుముందు చెప్పుకున్నాయి, Indian history, geography, polity, awards, personality, institutions and sports, current affairs, same syllabus. మరి ఇక్కడ ఇంగ్లీష్ కూడా మీకు సేమ్ సిలబస్ అనేటువంటిది ఉంటుంది. ఇక్కడ గ్రామర్లో noun, pronoun, object, verb, prepositions, conjunction, articles అని క్లియర్గా ఇక్కడ మెన్షన్ చేశాడు. అక్కడ చేయలేదు, ఇక్కడ మెన్షన్ చేశాడు. కాబట్టి సిలబస్ని మీరు బ్రీఫ్గా ఐడెంటిఫై చేయండి. ఇక నెక్స్ట్ మనకి డ్రైవర్ పోస్టులు కూడా పడ్డాయి కాబట్టి వాటికి సిలబస్ చూసుకుంటే మనకి ఇక్కడ మెంటల్ ఎబిలిటీ 30 క్వశ్చన్స్ ఉంటుంది, ఇంగ్లీష్ 10 మార్కులకే ఉంటుంది అనమాట. ఇక్కడ ఇండియన్ హార్టికల్చర్, అదేవిధంగా మనకి డ్రైవర్తో పాటు ఇక్కడ మనం చూసుకున్నట్లయితే ప్రాసెస్ సర్వరు, ఆఫీస్ సబార్డినేట్. మరి వీళ్ళకి సిలబస్లో ఆఫీస్ సబార్డినేట్ ఇంగ్లీష్ మీద పెద్దగా ఫోకస్ అంటే అవసరం 10 మార్క్స్కి అనమాట. కాకపోతే వీళ్ళకి మెంటల్ ఎబిలిటీ అనేటువంటిది ఉంది. Indian culture, history, geography, polity, awards, personality, sports, current affairs ఇవి కామన్ అందరికీ. మరి 10 మార్క్స్కి ఇంగ్లీష్ ఉంది. ఇక్కడ one word substitution, synonyms, spellings error, idioms and phrases ఇవి చదివితే చాలు 10 మార్కులకు మాత్రమే. బట్ ఇక్కడ coding, decoding, syllogism, analogy, arithmetic numbers, అదేవిధంగా problem solving, decision making, space visualization, embedded figures, mirror images, అదేవిధంగా కాంపిటీషన్ ఆఫ్ ప్యాటర్న్, ఇవన్నీ కూడా ఏంటి అంటే మనకి మెంటల్ ఎబిలిటీకి సంబంధించినటువంటి అంశాలు. కాబట్టి ఇక్కడ ఈ జాబ్స్కి సంబంధించి వాళ్ళు మెంటల్ ఎబిలిటీ మీద ఫోకస్ చేయాలి. మెంటల్ ఎబిలిటీ మీద ఫోకస్ చేస్తే మీకు ఇంగ్లీష్ తక్కువ వెయిటేజ్ కాబట్టి తక్కువ క్వాలిఫికేషన్ ఉన్నవాళ్ళు కాబట్టి ఇంగ్లీష్ గురించి భయపడాల్సిన అవసరం లేదు. బట్ ఎవరైతే జూనియర్ అసిస్టెంట్ స్థాయి ఉద్యోగాలకు ప్రిపేర్ అవుతున్నారో వాళ్ళు మాత్రం మీకు విజయాన్ని అందించేటువంటి మెయిన్ ఒక షార్ట్ కట్ ఏంటంటే You should be focus on English. English మీద మీరు ఎంత ఫోకస్ చేసి ఎంత ప్రాక్టీస్ చేస్తే, ఇంగ్లీష్ అనేటువంటిది ప్రాక్టీస్ మీద ఆధారపడి ఉంటుంది. మనం పేజీలు పేజీలు బుక్స్ బుక్స్ చదవాల్సిన అవసరం లేదు. ముందు బేసిక్ రూల్స్ తెలుసుకోవడం, మంచి క్లాసెస్ విని ఆ తర్వాత మీరు ఎంత ఎక్కువ ప్రాక్టీస్ చేస్తే అన్ని మంచి మార్క్స్ వస్తాయి. తర్వాత కరెంట్ అఫైర్స్ మీద ఫోకస్ చేయండి. కరెంట్ అఫైర్స్ అండ్ ఇంగ్లీష్ ఈ రెండింటి మీద మీరు గ్రిప్ సాధిస్తే ఆటోమేటిక్గా జాబ్ వస్తుంది. ఈ విధంగా మీకు ఒక గైడెన్స్తో వెయిటేజ్ని బేస్ చేసుకొని షెడ్యూల్ రూపొందించి క్లాసెస్, లైవ్ క్లాసెస్, లైవ్ టెస్టులు కండక్ట్ చేస్తూ మెంటార్షిప్లో 70 డేస్ మనం ర్యాపిడ్ బ్యాచ్ హైకోర్టు కోసం స్టార్ట్ చేస్తున్నాము. సో మరి మెంటార్షిప్లో జాయిన్ అయ్యాక ఈ 70 డేస్ అయ్యాక హైకోర్టు తర్వాత మళ్ళీ ఈవో తర్వాత గ్రూప్స్ అన్నిటికీ కూడా 2 ఇయర్స్ పాటు లాంగ్ టర్మ్ ఈ కోచింగ్ అనేటువంటిది ఉంటుంది. కేవలం 2000 రూపీస్కే. ఇంట్రెస్ట్ ఉంటే వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. Thank you.